హాయ్ అండి, welcome to our channel. నేను మీ అపర్ణ. ఇవాల్టి వీడియోలో సింపుల్గా బేసిక్ ఫిష్ ఫ్రై ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. ఇలా ఫిష్ ఫ్రై చేసుకున్నారంటే ఎక్కువగా ఆయిల్ కూడా అవసరం లేదండి. జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్లతో మొత్తం ఫిష్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈ సింపుల్ ఫిష్ ఫ్రైని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా చేప ముక్కల్ని క్లీన్ చేసుకోవడం కోసం ఒక లెమన్ తీసుకొని ఆ లెమన్ రసం అయితే పిండేసుకోవాలండి. తర్వాత ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకోండి. ఉప్పు నిమ్మరసం మొత్తం చేప ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని క్లీన్ చేసుకోండి. ఇలా ఉప్పు పసుపు నిమ్మకాయ ఇవి వేసుకొని క్లీన్ చేసుకోవటం వల్ల చేప ముక్కలు అయితే నీసు వాసన రాకుండా ఉంటాయండి. ఇవన్నీ బాగా చేప ముక్కలకు పట్టించిన తర్వాత కొద్దిసేపు వదిలేసి తర్వాత మంచినీళ్ళు వేసి ఒక 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకోండి. ఖచ్చితంగా చేపల్ని మంచిగా 2-3 సార్లు అయితే కడుక్కోవాలండి. కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఫిష్ ఫ్రై కోసం అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. అలాంటి మీడియం ముక్కలు అయితే బాగుంటాయి అన్నమాట. మరి ఇలా పెద్ద ముక్కలైతే మనం ఫ్రై చేసుకునేటప్పుడు తునిగిపోతాయండి. సో తెచ్చుకునేటప్పుడే కొద్దిగా మీడియం ముక్కలు కొట్టించుకొని తెచ్చుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో ఒక 2 స్పూన్లు సాల్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు, ఇంకా ఒక 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ వేయించి మిక్సీ పట్టి పెట్టుకున్న జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఇంకా ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు అందులోనే నిమ్మరసం పిండేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న నిమ్మకాయలు అయితే ఎక్కువగా రసం లేదండి, అందుకని ఒక ఫుల్ నిమ్మకాయ రసం అయితే పిండేసుకుంటున్నాను. ఒకవేళ మీరు తీసుకున్న నిమ్మకాయల రసం బాగుంటే కనుక ఒక హాఫ్ లెమన్లో రసం పిండేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల మనకి మసాలాని ముక్కలకు పట్టించి ఆయిల్లో వేసిన తర్వాత మసాలా మొత్తం విడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం మసాలాలన్నీ బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలుపుకొని మధ్యలో జస్ట్ కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మసాలాని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. మొత్తం మసాలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉండాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మసాలానైతే చేప ముక్కలకి పట్టించుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చేప ముక్కని రెండు వైపులా తిప్పుకుంటూ మసాలానైతే అన్ని వైపులా బాగా పట్టించుకోవాలండి.
Into the scene he described.
By creating an imaginary picture.
Same ఇలాగే మిగిలిన చేప ముక్కలన్నింటికి కూడా మసాలా పట్టించుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా మసాలా పట్టించుకున్న ముక్కలనైతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో అయితే కనీసం ఒక గంట పాటు పెట్టుకోవాలి. అదే నార్మల్ ఫ్రిడ్జ్లో అయితే కనుక ఒక 2 నుంచి 3 గంటలైనా పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లోనే పెడితేనే ముక్కలైతే తొందరగా మ్యారినేట్ అయిపోతాయండి. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక గంట పాటు వదిలేయండి. ఒక గంట తర్వాత గ్యాస్ పైన ఒక నాన్ స్టిక్ పెనం పెట్టుకొని ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మనం ప్యాన్లో ఎన్ని ముక్కలు పడతాయో చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వేసుకున్నది పెద్ద ముక్కలు కాబట్టి రెండే పెట్టాయండి. ఇంకా ఈ ముక్కలు వేసిన తర్వాత వీడియో అయితే రికార్డ్ చేయలేదండి, మర్చిపోయాను అనమాట. ఇంకా తర్వాత వాయు వేసేటప్పుడు గుర్తొచ్చి ఇంకా తర్వాత వాయు నుంచి రికార్డ్ చేయడం స్టార్ట్ చేశానండి. చేప ముక్కలు వేసిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకు టర్న్ చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా నెమ్మదిగా టర్న్ చేసుకోండి, లేదంటే చేప ముక్కలు అయితే విరిగిపోతాయి. అలాగే చేప ముక్కల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే పైన పైన ఎర్రగా అయిపోయి లోపల అలాగే పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఎక్కువ టైం పట్టినా కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. చేప ముక్కలు రెండు వైపులా ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. చూసారు కదండి, చేప ముక్కలు ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. కలర్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నేను ఫస్ట్ ఫ్రై చేసిన ముక్కలు అయితే జస్ట్ ఫ్రిడ్జ్లో ఒక గంట మాత్రమే పెట్టి ఫ్రై చేశానండి. ఇంకా మిగిలిపోయిన ముక్కలనైతే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈవినింగ్ అయితే ఫ్రై చేశాను అనమాట. వీటికంటే కూడా అవి ఇంకా మంచి టేస్టీగా వచ్చాయండి. సో మనం మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఎంతసేపు బాగా నాననిస్తామో చేప ముక్క ఉప్పు కారం అన్నీ పీల్చుకొని అంత టేస్టీగా వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇవేనన్నమాట నైట్ ఫ్రై చేసినవి. చూడండి కలర్ కూడా ఎంత డిఫరెంట్ అయితే వచ్చిందో. ఇలా ఒక్కసారి ఫిష్ ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగున్నాయన్నమాట. ఒకవేళ మీరు మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలనుకుంటే ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ముక్కను తీసుకొని ఫ్రై చేసుకొని తినేయచ్చండి. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చేప ముక్కలు అయితే పైన కొద్దిగా క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగున్నాయండి.
ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.